Reserve Bank of India ఆంక్షల కారణంగా అయితే దేశీయ ఫిన్టెక్ దిగ్గజం ఏదైతే పేటీఎం ఉందో ప్రస్తుతం అయితే తీవ్ర ఇబ్బందులు పడుతోంది. ఇది కాస్త ప్రత్యర్థి ప్లేయర్స్కి అయితే వరంగా మారిందని చెప్పొచ్చు. కొన్ని వ్యాపార సంఘాలు కూడా పేటీఎంను వీడి మరీ మరో ఆప్షన్ చూసుకోవాలని చెప్పడంతో కూడా ఇతర సంస్థల్లోకి కస్టమర్ల ఇన్ఫ్లో పెరిగినట్టు కూడా ప్రస్తుతం అయితే నివేదికలు వెలువడుతున్నాయి. సో ప్రస్తుతం పేటీఎంలో కొనసాగుతున్న సంక్షోభం సహా పేమెంట్ బ్యాంక్ అంటే యూపీఐ ఖాతాల విషయంలో వినియోగదారులు కొంత భయపడుతున్న పరిస్థితి. ఇదే సమయంలో వరల్డ్ మార్ట్ యాజమాన్యంలోని ఫోన్పే కస్టమర్స్ బేస్ విపరీతంగా పెరిగినట్టు తెలుస్తోంది. సో పేటీఎంకి ప్రత్యామ్నాయాల కోసం వెతుకుతూ ఉన్నారు. సో కొన్ని రోజులుగా వినియోగదారుల సంఖ్య కనీసం 15 నుంచి ఒక 20% ఎక్కువగా ఉన్నట్టు గణాంకాలు కూడా చెప్తున్నాయి. సో వేరే వేరే యాప్స్కి షిఫ్ట్ అయిపోతున్నారు కస్టమర్స్ అంతా కూడా. పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ సేవలు నిలిపివేయడానికి ఫిబ్రవరి 29ని ఆర్బీఐ అయితే చివరి తేదీగా అంటే డెడ్ లైన్గా చెప్పింది. కాబట్టి గడువు సమీపిస్తున్న కొద్దిగా కూడా ఫోన్పే యాప్ ఇన్స్టలేషన్స్ మరియు లావాదేవీల్లో మరింత వృద్ధి కనిపిస్తోంది, అంటే పెరుగుదల కనిపిస్తోంది. చాలామంది ఫోన్పే ఈ డిఫరెంట్ పేమెంట్ మోడ్స్ని ఎంచుకుంటున్నారు. సో ఒక నివేదిక ప్రకారం అయితే ఇది కూడా వెలువడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఫిన్టెక్ రంగానికి చెందిన పలువురు ఆర్థిక నిపుణులు అయితే ఇలా పెరగడానికి ఇదే రీజన్ అని కూడా భావిస్తున్నారు. సో అదనపు ఇన్ఫ్లో నిర్వహణ కోసం ఫోన్పే కూడా ఇప్పటికే బ్యాంక్డ్ సిస్టమ్ను కూడా అప్గ్రేడ్ చేస్తున్నట్టు కూడా సమాచారం. సో ఒక్కసారి కస్టమర్స్ ఒక యాప్ నుంచి ఇంకో యాప్కి షిఫ్ట్ అవుతున్నప్పుడు పూర్తిగా వాళ్ళ యాప్ మీద ఒత్తిడి కావచ్చు, ఇవన్నీ కూడా కొనసాగబోతున్నాయి. కాబట్టి దానికి సంబంధించి కూడా పూర్తిగా సిస్టమ్ని అప్గ్రేడ్ చేసుకునే ప్రయత్నం చేస్తోంది ఫోన్పే. అండ్ పూర్తిగా అందివచ్చిన అవకాశాన్ని అయితే ఉపయోగించుకుని కస్టమర్ బేస్ను భారీగా పెంచుకోవాలని కూడా పెద్దగానే ప్లాన్ చేస్తోంది ఫోన్పే. అండ్ ఇట్లాంటి వార్తలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. సో వివిధ రకాల ప్రచారాలతో వినియోగదారులు అండ్ వ్యాపారులను అట్రాక్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తోంది. ఆన్ బోర్డ్ చేసేందుకు కూడా సిద్ధమవుతోంది. సో అక్టోబర్ డిసెంబర్ మధ్య యూపీఐ లావాదేవీల్లో ఫోన్పే 46% వాటాను కలిగి టాప్ పొజిషన్లో ఉంది. ఇప్పుడు పేటీఎం వినియోగదారులు ఫోన్పేకి మారటం వలన ఈ మార్కెట్ వాటా మరింత పెరిగే అవకాశం కూడా డెఫినెట్లీ కనిపిస్తోంది. సో రాను రాను ఫోన్పే పూర్తిగా టాప్ లెవెల్లో ఉండబోతోంది, పేటీఎం కనుమరుగు కాబోతోంది. ఆఫ్టర్ 29th తర్వాత చాలా మటుకి పేటీఎం అనేది ఎక్కడా వర్క్ కాకపోవచ్చు. సో చాలామంది ప్రత్యామ్నాయాలు ఏవైతే ఉన్నాయో వాటికి షిఫ్ట్ అవుతున్నారు. అందులో టాప్ మోస్ట్ ఫోన్పే అని చెప్తున్నారు. నివేదికలు కూడా అదే చెప్తున్నాయి. సో ఫోన్పే వాళ్ళ కస్టమర్స్ని పెంచుకోవడానికి ఇంకొంత ప్రయత్నం చేస్తోంది. డెఫినెట్లీ బిజినెస్ వైజ్గా చూసినప్పుడు కూడా ఏదైనా ఒకటి డౌన్ఫాల్ అవుతోంది కాంపిటేటివ్ది అన్నప్పుడు ఆ కస్టమర్స్ని వాళ్ళ వైపు అట్రాక్ట్ చేసే ప్రయత్నం డెఫినెట్లీ అన్నీ చేస్తాయి. అందులో భాగంగానే బిజినెస్ వైజ్గా చూస్తే ఇప్పుడు పేమెంట్స్ ఏవైతే జరుగుతాయో సో ఆ బ్యాంక్ లైసెన్స్ని కూడా రద్దు చేశారు అన్నటువంటి వార్త అయితే ఇప్పుడు చక్కర్లు కొడుతోంది. సో పేటీఎం పేమెంట్స్ బ్యాంక్స్ ఇప్పటికే ఆంక్షలు విధించింది ఆర్బీఐ. సో తాజాగా ఆ సంస్థ లైసెన్స్ రద్దు చేసే దిశగా యోచిస్తున్నట్టు కూడా సమాచారం అందుతోంది. సో ఏవైతే లావాదేవీలు జరుగుతున్నాయో దానికి సంబంధించి విధించిన డెడ్ లైన్ మార్చ్ 15. సో ఆ డెడ్ లైన్ ముగిసిన అనంతరం దీన్ని అమల్లోకి తేవాలని కూడా భావిస్తోందట. సో త్వరలోనే దీనిపై ఒక ఫైనల్ డిసిషన్ అయితే తీసుకోబోతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. సో పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ అకౌంట్ల బదిలీ కావచ్చు, గడువు పెంపు వంటి మినహాయింపులకు ఆర్బీఐ కూడా నిరాకరించింది. సో కొంత టైం కావాలి, గడువు పెంచండి అన్నటువంటి రిక్వెస్ట్ పేటీఎం తరఫున చేశారు, కానీ ఆర్బీఐ దానికి ఒప్పుకోలేదట. సో డెడ్ లైన్ ఏవైతే ఉండిందో మార్చ్ 15 ఏదైతే డెడ్ లైన్ ఉండిందో అదే మీకు లాస్ట్, ఇంకా అప్పటి వరకే మీ ప్రాసెస్ అంతా ఫినిష్ చేసుకోవాలి అన్నటువంటి మాట స్పష్టంగా ఆర్బీఐ తెలియజేసిందట. సో పేటీఎంకి ఇంకింత కష్టాలు పెరిగాయి అనుకోవచ్చు. సో పేటీఎం పేమెంట్స్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటి లైసెన్స్ను కూడా రద్దు చేసే దిశగా అడుగులు పడుతున్నట్టు స్పష్టమవుతోంది. సో కంప్లీట్గా ఈ యాప్ ఇంకా ఆల్మోస్ట్ కనుమరుగయ్యే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. కస్టమర్లకైతే ఆల్రెడీ డెడ్ లైన్ ఫిబ్రవరి 29. సో దాని లోపల ఆ ప్రాసెస్ అంతా ఫినిష్ చేసుకోవాలి. పేటీఎంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వేరే వేరే